నా బండి అది
వర్ష అంటే
గీ కారమే కదా,
వర్ష అంటే
స్టార్ట్ రన్నింగ్లో ఉందా? సరే, మీరు నెల్లూరుకి వస్తే మటుకు రాజరాజేశ్వరి గుడి ఎదురుగా ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ కారం దోశ మామూలుగా ఆబ్వియస్గా మర్చి ఇక్కడ కనపడుతుందా? అదే అది మటుకు మిస్ అవ్వద్దు. అక్క కారం దోశ మటుకు అల్లాడిచ్చేస్తుంది.
అక్క కాదు ఆంటీ ఆమె ఇప్పుడు.
ఫైవ్ స్టార్ హోటల్లో కూడా దొరకదు. అవును, అదే అదే చెప్తాను. సో ఫైవ్ స్టార్ హోటల్లో కూడా మీకు దొరకదు. ఏమన్నా కరెక్టా కదా ఆ టేస్ట్? అదే అందులో నెల్లూరులో కారం దోశ దొరికినట్టు ఇంకెక్కడా దొరకదు అది. సో ఇది కారం దోశ తినేదానికి వచ్చాం. సో రాజరాజేశ్వరి గుడి దగ్గర గీ కారం కంపల్సరీ వచ్చినప్పుడు ట్రై చేయండి, మళ్ళీ మీకు ఎక్కడా దొరకదు ఇలాంటిది. ఎన్ని సంవత్సరాలు అయిందాక మనం స్టార్ట్ చేసే? ఇరవై ఆరు ఏళ్ళు వెళ్ళా, పాతికేళ్ళు అయిందండి ఇప్పుడు దాకా స్టార్ట్ చేసి.
సిల్వర్ జూబ్లీ అయిపోయింది.
సిల్వర్ జూబ్లీ అయిపోయింది. కాకపోతే మీరు డైటింగ్ చేయాలనుకుంటే మటుకు ఇక్కడ తినకూడదు. డైటింగ్ చేయాలంటే మటుకు ఇక్కడ ఉండకూడదు, ఎందుకంటే ఒకటి తింటే ఆగదు, ఇంకో ఒకటి తింటే తర్వాత రెండో తినాలనిపిస్తుంది. ఏక కరెక్టా కదా? ఎందుకంటే దోశ ఒకటి తిందాం అనుకుంటే వస్తే అనుకో, మనకు బోండాకి వెళ్తాం, బోండా తిందాం అంటే పొంగల్కి వెళ్తాం, ఒకటి తాగం, ఒకటి తర్వాత ఒకటి వెళ్ళిపోతూ ఉంటుంది. అన్న అంతలో రెండు బోండా ఎక్క Meetho K K sir చెప్తాను. నెల్లూరుకి వచ్చిన వాళ్ళు ఎర్రకారం మిస్ అవ్వరు. ఇది తింటే మధ్యాహ్నం భోజనం చేయాల్సిన అవసరం లేదు అది దా. సో మామూలుగా నెల్లూరుకి వచ్చిన వాళ్ళు కారం దోశ ట్రై చేయకుండా ఉండరు. ఆబ్వియస్గా బయట కానీ కారం దోశ కానీ చేపల పులుసు కానీ మీకు ట్రై చేయని ఉండడు. ఎక్కువ మంది అడిగేది ఏంటంటే KK ఏ పార్టీకి సపోర్ట్ ఉంటారు, KK ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, KK అనే వ్యక్తితో KK అనే సంస్థతో ఏ ఎవరు వ్యక్తి ఏ పార్టీయో గెలిస్తే, అంటే మీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఒకరు ఎనభై రూపాయలు తొంభై రూపాయలు ఖర్చు పెట్టేసి మిగతా పది రూపాయలతో డెవలప్మెంట్ చేస్తామన్నా, అంటే వాడు వేస్ట్ అయిపోతున్నాడు, తొంభై రూపాయలు అనవసరం ఖర్చు పెట్టేస్తున్నాడు అని ఇంకొకరు తొంభై రెండు రూపాయలు ఖర్చు పెడతానని అని చెప్పిన, అంటే ఉన్న డబ్బుల్లో తొంభై శాతమో ఎనభై శాతమో పూర్తిగా పంచి పెడితే మిగతా పది రూపాయలతోనో ఇరవై రూపాయలతోనో డెవలప్ చేస్తాను అంటే ఏ పార్టీ వచ్చినా పార్టీ పేర్లు మారుతాయి కానీ జనాలు అనుకున్న డెవలప్మెంట్ ఉండదు. కావాల్సినటువంటి స్కూల్స్, రోడ్స్, హాస్పిటల్స్, జాబ్స్, లోకల్గానే అదే నియోజకవర్గంలోనూ అదే మండలంలోనూ బయటికి వెళ్లకుండా ఉండే జాబ్స్, లేకపోతే మనం వేరే కంట్రీతో పోటీ పడేంత స్థాయిలో ఉన్నటువంటి టెక్నాలజికల్ సపోర్టు, ఇవన్నీ డెవలప్ అవ్వాలంటే మేజర్గా వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ చేస్తే కానీ పేరుకి స్కిల్ డెవలప్మెంట్ అని పేర్లు పెడితే వర్కౌట్ అవ్వదని బలంగా నమ్ముతాం. సో ఎమోషనల్గా మనం ఏ పార్టీకి గెలవాలని ఉండదు కాబట్టి ఇంత జెన్యున్గా నంబర్స్ మనకు రాగలుగుతున్నాయి. అదే మనకు మనసులో ఒక భావన, లేకపోతే ఒకరు ఒకరి దగ్గర డబ్బులు తీసుకోను, ఒకరు గెలవాలన్న ఫీలింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వైపు మొగ్గు చూపేదానికి, వాళ్ళ వైపు నెంబర్స్ వాలేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఎయిదర్ మనం న్యూట్రల్గా ఉన్నా ఉండాలి, లేదా వన్ సైడ్గా వారికి వాలిపోయి ఉండాలి. సో న్యూట్రల్గా మన మనసులో ఫీలింగ్ ఉన్నప్పుడు ఎవరు గెలిచినా మనకు ఒకటే, నిజంగా మార్పులు ఉండవు అని బలంగా నమ్మినప్పుడు ఎవరి వైపుగా మన నెంబర్స్ వాలము. సో ఇప్పుడు చెప్పేది కూటమికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కూటమికి ఉన్న అడ్వాంటేజ్ ఉంటాయి, వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ గవర్నమెంట్కి ఉన్న అడ్వాంటేజ్ ఉంటాయి. సో ప్రతి జిల్లాల వారీగా మనం చెప్పుకుంటా వస్తున్నాం ఎక్కడెక్కడ ఏ అడ్వాంటేజ్ ఉన్నాయనేది. మొత్తం కన్సాలిడేట్ అయిన తర్వాత ఓవరాల్గా నెంబర్ ఇది. టైట్ ఫైట్లు ఇవి ఉన్నాయి. టైట్ ఫైట్లో ఇంకొంచెం ఒక స్టెప్ తీసుకొని టైట్ ఫైట్లో ఈ నియోజకవర్గాలు గెలిచేదానికి ఆస్కారం ఉంటుందని మనం డీటెయిల్గా చెప్పగలుగుతాం. సో అప్పటి వరకు చూస్తూ ఉండండి. అంత లోపల నేను కారం దోశ ఎంజాయ్ చేస్తాను. తిట్టే వాళ్ళు తిట్టండి, పొగిడే వాళ్ళు పొగడండి. Thank you. Me KK.